అందరికీ నమస్కారం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి సాయి గారు నిన్న ఎలక్షన్ ప్రచారంలో భాగంగా లోపడు రావడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా మా ఎంపీ అభ్యర్థి దేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరో ముగ్గురు రెట్లు పంపించి ఈ నియోజకవర్గంలో రెట్లు డబ్బులు కొనాలని చూస్తున్నారు మీరు డబ్బులు తీసుకొని వైసీపీకి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పడం మీరు అందరూ కూడా విన్నారు ఈ సందర్భంగా వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా మీరు ఈ రాష్ట్రంలో దేశంలో పరిచయం లేని వ్యక్తి గారు దీనిలో పరిచయం లేని మీ అందరికీ కూడా తెలుసు ఈ రాష్ట్రంలో ఎట్లా సంపదను దృష్టి ఈ రాష్ట్రంలో వనరులు ఏవాలి దాంట్లో ఫస్ట్ మార్క్ ఎదుర్కొన్నారు ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన గురువు గారి రెడ్డి గారు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పదహారు నెలలు జైలుకి దిగబోవాల్సి ముందు ఈ పార్లమెంటు నియోజకవర్గాల్లో నువ్వు ఒకసారి చెప్పి నువ్వు రామురావు గుళ్ళు కట్టించినందుకు జైలుకి వెళ్ళావు పదహారు నెలలు ఈ రాష్ట్రంలో అనేక వక్ర మార్గాల్లో ధన వ్యామోహంతో ఈ రాష్ట్రంలో అనేక చాటు చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించి చీకటి కంపెనీలు తయారు చేసి ఎన్ని అవినీతి కార్యక్రమాలు ఎన్ని గెలుచుకున్నాయో ఈ తెలుసు అటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా ఈ విజయసాయి రెడ్డి గారికి లేదని చెప్పి మరలా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారం వస్తే ముస్లిం సోదరులకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వెనక తీసుకుంటానని చెప్పి ఒక అబద్ద ప్రచారాలు చేసి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి సపోర్ట్ చేసింది ఈ వైసీపీ పార్టీ వైసీపీ ప్రభుత్వం కల్లా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మైనార్టీ సోదరులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చింది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన కార్యక్రమాలు ఎక్కడన్నా ఒక దురాణ పథకం కానీ అలాగే ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఎవరికన్నా లోన్లు ఇవ్వడం కానీ ఈ ఐదు సంవత్సరాల్లో నీకు ముస్లిం మైనార్టీ సోదరులు కనిపించలేదని నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు షాదీకాణాలు షాదీ మందిర్లు అలాగే శ్మశాన వాటి కాంపౌండర్లు కట్టించింది తెలుగుదేశం పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏమన్నా ఒక కార్యక్రమం ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మైనార్టీ సోదలకు ఏం చేసిందో ముస్లిం సోదరులకి ఒకసారి బహిరంగంగా చెప్పాలి ఈరోజు బీజేపీ పార్టీతో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పాటు చేస్తే దాంట్లో ఏదో పెద్ద జరిగిపోయింది మైనార్టీ సోదరులకి ఏదో నీకు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ కోసం పనిచేసినట్టుగా విజయసాయి రెడ్డి గారు చెప్పడం సిగ్గుచేట్ అని చెప్పి సందర్భంగా ప్రతి బిల్లుకి సపోర్ట్ చేయ బిల్లు ఏదైనా ఉంటే మన అందరం కూడా పేపర్ మీద నోట్ చేసుకోవచ్చు పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి ఫస్ట్ ఫస్ట్లో సపోర్ట్ చేసి ఈరోజు మన ప్రజలకు చెబితే ప్రజలు ఏ విధంగా విశ్వసిస్తారో విజయసాయి రెడ్డి గారికి ఒకసారి తెలియాలి అదేవిధంగా దొంగల పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మాట్లాడారు ఈ దేశంలో దొంగల పార్టీ ఏదనేది మనందరికీ కూడా తెలుసు నిద్ర లేస్తే ఈ రాష్ట్రంలో ఖనిజ సంపద గ్రానైట్ మైనింగ్ శాండు చివరికి పేదవాడు దాగే మధ్య వ్యాపార కంపెనీలు కూడా సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ రాష్ట్రంలో కంటి మద్యం కంపెనీలు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారాల్లో మద్యపాన నిషేధం అని చెప్పి మీ ముఖ్యమంత్రి గారు చెప్తే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కొక్క గ్రామానికి పది పెట్ షాపులు పెట్టింది విజయసాయి రెడ్డి గారికి కనపడాల ఏది దొంగల పార్టీ ఈరోజు సారాయి వ్యాపారం పేదవాడు తాగే మద్య వ్యాపారం ఈరోజు గ్రామాల్లో ఉండే స్టాండ్ అమ్ముకుంటుంది ఎవరు అలాగే ఈరోజు గ్రామాల్లో ఎక్కడన్నా డిజైన్ డిజిట్ వాళ్ళు ఎలాంటి మీరు దొంగల ముఠాక తయారయ్యి ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు అలాగే వైవి సుబ్బారెడ్డి గారు అలాగా నలుగురు ఏదుగురు ఈ రాష్ట్ర ఖనిజ సంపద దూసుకొని మీది ఒక పెద్ద దొంగల పార్టీ మీరు తెలుగుదేశం పార్టీని విమర్శించే నైతిక హక్కు వైసీపీ పార్టీకి లేదు స్వయానా నేను అడుగుతా ఉన్నా విజయసాయి రెడ్డి గారిని మీ కుటుంబ సభ్యులే ఎవరైతే వైఎస్ శర్మిళ గారే మీరు ఒక దొంగల పార్టీ అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది మీరు ముందు మీ కుటుంబ సభ్యులకి సమాధానం చెప్పండి మీరు దొంగల పార్టీ మీరు దొంగలు ఈరోజు వైజాగ్ మొత్తాన్ని సర్వనాశనం చేసి మళ్ళా ప్రకాశం జిల్లా నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా రావడం మనకు ఒక దౌర్భాగ్య పరిస్థితి ఈ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా రావడం అందరికి రామాయపట్నం కోర్టు గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఏదో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో కందుకూరు ప్రాంతం మెట్ట ప్రాంతం ఈ ప్రాంతం ప్రకాశం జిల్లా అంతా కూడా సస్యశ్యామలం వద్దే అభివృద్ధి పరంగా ఇండస్ట్రియల్ పరంగా అని చెప్పి ఒక మంచి ఆలోచనతో మేజర్ పోర్టు అప్రూవ్ చేసి రావడం జరిగింది దానిని మళ్ళీ మైనర్ పోటీగా ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందో ఈ నియోజకవర్గ ఈ ప్రకాశం జిల్లా వాసులు చెప్పాల్సింది పోయి దానేదో మీ అల్లుడు కంపెనీకి దారాదత్వం చేసేదాని కోసం ఈరోజు అరవిందో కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తా ఉంది అరవిందో కంపెనీ ఎవరితో ఈ దొంగల కొట్టాకి తెలుసు అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు అలాంటిది మీరు మళ్ళా కందుకూరు అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారంటే ఏడు వేల ఎకరాలు చేవూరు రావూరు ఏలూరుపాడు సాలిపేట గ్రామ రెవెన్యూ